Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు వీడియో వచ్చేసి చింతపండు పులిహోరను ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చింతపండు పులిహోర ఇలా చేసుకున్నారంటే ఎప్పుడు చేసినా చాలా రుచిగా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మళ్ళీ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. చింతపండు పులిహోర తయారు చేయడం కోసం ముందుగా రైస్ అయితే తయారు చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల రైస్ని ఈ విధంగా పొడి పొడిగా తయారు చేసుకొని పెట్టుకున్నాను. పులిహోర కోసం రైస్ అయితే ఈ విధంగా పొడి పొడిగానే తయారు చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చింతపండు వచ్చేసి 80 గ్రాముల వరకు చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో ఒక 20 నిమిషాలు నానబెట్టేసుకున్నానండి. ఇలా మెత్తగా నానిపోయింది చింతపండు అంతా. ఈ చింతపండును ఇలా చేత్తో నలుపుకుంటూ గుజ్జంతా సపరేట్ తీసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండు అంతా ఇలా చేత్తో బాగా ఈ విధంగా చేసుకుంటూ ఒక గిన్నెలోకి జాలి గిన్నె పెట్టుకొని అందులోకి ఈ చింతపండు గుజ్జంతా వేసుకొని బాగా చేత్తోనే ఈ గుజ్జంతా తీసేసుకోవాలి. ఈ గుజ్జులోంచి పిచ్చెలు పుల్లలు ఏమన్నా ఉంటే అన్నీ జాలి గిన్నెలోకి వస్తాయి, గుజ్జంతా గిన్నెలోకి వచ్చేస్తుందండి. సో మొత్తం అంతా ఈ విధంగా బాగా చేత్తో గుజ్జంతా సపరేట్ చేసుకోవాలి. లాస్ట్ కొద్దిగా ఈ చింతపండు అయితే మిగిలింది, ఇందులో కూడా కొద్దిగా నీళ్ళు పోసుకొని మళ్ళీ ఈ గుజ్జంతా ఈ విధంగా బాగా సపరేట్ చేసేసుకోవాలండి. ఈ చింతపండులో ఉండే మొత్తం గుజ్జంతా సపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా నేను చింతపండు గుజ్జు అయితే తయారు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పులిహోర కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి ఒక 6 టేబుల్ స్పూన్ల దాకా నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడవ్వగానే ఇందులోకి ఒక చిన్న కప్పు పల్లీలను వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలని ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు మాడిపోయినాయంటే పులిహోర అంతా చేదొచ్చేస్తుందండి. కాబట్టి సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ పోపు దినుసులన్నీ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిలో కొన్ని వరకు మాత్రమే పోపు దినుసులను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా పోపు దినుసులను కొన్ని వరకు తీసుకొని పక్కన పెట్టుకున్నాక ఇందులోకి ఒక 7 మిరపకాయలను ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేస్తున్నానండి. పులిహోరలో ఇంగువ వేయడం వల్ల రుచి బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి.
ఇలా గుజ్జంతా వేసుకున్నాక ఇందులోకి రుచికి తగ్గట్లు 1.5 టీ స్పూన్ దాకా అయితే సాల్ట్ వేస్తున్నాను. లేదంటే మీ రుచి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా బెల్లం కూడా వేస్తున్నాను. తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు పసుపు అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకుంటూ ఉడికిచేసుకోవాలి. ఈ పులిహోరలో బెల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒకవేళ మీకు బెల్లం వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఈ గుజ్జంతా బాగా దగ్గర పడి నూనె సపరేట్ అయ్యేదాకా బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి, మాడిపోకుండా ఉంటుంది. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ గుజ్జంతా బాగా ఉడికించుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఈ చింతపండు గుజ్జంతా తిక్కుగా అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మంట సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి.
చూసారు కదా, చింతపండు గుజ్జంతా బాగా ఉడికిపోయి కాస్త తిక్కుగా అయిపోయిందండి గుజ్జంతా. ఆ గుజ్జులోంచి ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జంతా ముందుగా తయారు చేసి పెట్టుకున్న అన్నంలోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నం అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇందులోకి కొద్దిగా
పోపు దినుసులను కూడా పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసుకొని ఈ రైస్కి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మొత్తం గుజ్జు అంతా వేసుకొని అన్నంలో అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం గుజ్జంతా నేను అన్నంలో వేసుకొని కలుపుకున్నానండి. అంతే ఫ్రెండ్స్, చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.